హాయ్ అండి. మనందరికీ తెలిసిందేనండి, గత వారం పది రోజుల నుంచి అయితే వర్షాలు తెలుగు రెండు రాష్ట్రాల్లో అయితే బాగా కురుస్తున్నాయి. మరీ మనకి విజయవాడ గురించి ఇప్పుడు అందరికీ తెలిసిందేనండి. విజయవాడలో ఎంత ఘోరం జరుగుతుందో, ఎంతమంది వరదల్లో చిక్కున్నారో మనందరికీ తెలిసిందేను. ఇంకా హైదరాబాద్లో కూడా వర్షం అయితే పడుతూనే ఉందండి. ఇది ఆదివారం వీడియో. ఆదివారం ఈవినింగ్ అయితే వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ కొంచెం వాన తగ్గినా కానీ ఈవినింగ్ టైంకి అయితే వర్షం అయితే పడుతూ ఉందండి. ఇంకపోతే మనకి విజయవాడ గురించి మాట్లాడుకుంటే ఇంకా మామూలుగా వరదల్లో వస్తున్నారు, మనం వీడియోస్ చూస్తున్నాము, అలానే యూట్యూబ్ చూస్తున్నాము, న్యూస్ చూస్తున్నాము, ఇవన్నీ చూస్తున్నాము. సో నేను మొన్ననే వీడియో చేద్దామన్నా కానీ మనం ఆపదలో ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి మనం సాయం చేయ చేస్తే బాగుండు, కానీ చెయ్యాలని ఆశ ఉండి చెయ్యాలన్న కోరిక ఉన్నా కానీ చేయలేక లేనోళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో నేను ఒకదాన్నండి. ఈ వీడియో మొన్నే చేయాలి, కానీ మనకి కొన్ని విషయాలైనా జస్ట్లీ నాకు తెలిసిన విషయాలైనా చెప్పాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మాలాంటి వాళ్ళు ఎటు చేయాలనుకున్నా కానీ చేసే స్తోమత ఉండదండి కొంతమందికి. కొంతమంది చేస్తారు, లేకపోయినా ఉన్న దాంట్లోనే చేస్తారు. అయితే ఇంకా కొంతమంది ఎవరిష్టం వారిది. కాకపోతే ఏంటంటే మన తెలుగు ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవటం చాలామంది ఉన్నారండి. మన సామాన్యులు పక్కన పెట్టేస్తే మన డబ్బులు, మన ప్రజల డబ్బులు తీసుకొని కోట్లు కోట్లు సంపాదించుకొని మనందరికీ తెలిసిందేనండి గత లాస్ట్ ఇయర్ ప్రభుత్వం ఎలా ఉంది, వాళ్ళు ఎలా అక్రమంగా సంపాదించుకున్నారనేది మనకి న్యూస్ ద్వారా చూస్తూనే ఉన్నాము. అది ఎంతవరకు వాస్తవం అనేది ఎవరికీ తెలీదు. కాకపోతే ఏంటంటే అలా వాళ్ళకైతే ఉంది, చేయటానికి స్తోమత ఉంది. ఇంకా నేను ఏమి చెప్పాలనుకున్నానంటే ఇప్పుడు విజయవాడ ప్రజలకి చాలామంది హెల్ప్ చేస్తున్నారండి. హీరోస్ హెల్ప్ చేస్తున్నారు, కొంతమంది ఆర్టిస్టులు హెల్ప్ చేస్తున్నారు. అలానే ఇంకో ఏంటంటే కొంతమంది, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు పిచ్చండి మనకి నిజంగా చెప్పాలంటే. ఇలాంటి సమయంలో ఇప్పటికైనా అందరు కళ్ళు తెరుచుకోవాలి. ఎందుకంటే కొంతమంది మేము ఫ్యాన్స్ అనుకొని, మాకు అభిమానం అనుకొని కుటుంబాలను కోల్పోయిన వాళ్ళు, కుటుంబాల్లో మనుషులను కోల్పోయిన వాళ్ళు, వాళ్ళకి అనవసరంగా నెత్తి మీదకు తెచ్చుకొని ప్రాణాల మీదకు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పటికైనా ఇప్పటికైనా కొంతమంది అయినా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇలా ఆపద వచ్చినప్పుడు మనతో పాటు ఉండేది మన కుటుంబం మాత్రమేనండి. ఎందుకంటే ఆ కుటుంబం కూడా ఇప్పుడు చాలా కుటుంబాలు చల్లా చెదిరిపోయి అసలు ఎవరు ఎవరికి ఉన్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఇప్పుడైతే విజయవాడ అయితే ఉందండి. సో ఇలాంటప్పుడు మనకి కొంచెమన్నా రావాలి. ఎందుకంటే కొంతమంది మేము ఫ్యాన్స్, మేము ఆ హీరోయిన్ ఫ్యాన్స్, ఈ హీరోయిన్ ఫ్యాన్స్ అనేసేసి చెప్పుకొని ఓ పిచ్చి అనమాట. మన ఇంట్లో ఉన్న ఈ భార్యలకి, తల్లులకి, తండ్రులకి ఇవ్వరు కానీ వాళ్ళు తీసుకెళ్ళి అభిమానం అభిమానం అని అట్లా డబ్బులు వేస్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అభిమానం ఉండొచ్చు కానీ మరీ మన ఇంట్లో కాదనుకొని పెట్టేంత అభిమానం ఉండదండి. మనం అభిమానించే హీరోయిన్లు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో మరి ఎందుకంటే ఎవరో డొనేట్ చేసినా కానీ మనకు న్యూస్ వస్తుంది. మరి నేను ఇంతవరకు అయితే అనన్య ఒక్కతేనండి, చాలా సింపుల్ ఆమె, అనన్య మాత్రమే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చింది అనేసి. ఎంతమంది హీరోయిన్లు ఉన్నారండి మన తెలుగు ఇండస్ట్రీలో. ముంబై నుంచి తీసుకొచ్చిన వాళ్ళు, వేరే వేరే రాష్ట్రాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది లేరు. కానీ మరి ఎక్కడా కూడా వాళ్ళు మేము డొనేట్ చేశారు, వీళ్ళు ఇన్ని ఇచ్చారు, వీళ్ళు ఇన్ని ఇచ్చారని మరి నేనైతే ఎక్కడ న్యూస్లో చూడలేదండి. ఎందుకంటే వాళ్ళు వేసినప్పటి నుంచి మనం న్యూస్ కానీ యూట్యూబ్ కానీ ఫాలో అవుతాం కాబట్టి మనకు తెలిసిద్ది. మరి అలాంటి వార్తలు అయితే ఇంకా ఇంతవరకు రాలేదండి. ఒకవేళ ఇచ్చుంటే తెలియకపోతే కాదులే కానీ మరి ఒకవేళ వాళ్ళు ఇంకా ఇవ్వకపోతే అంత దురదృష్టం ఇంకా ఉండదండి. ఎందుకంటే ఎంతమంది అభిమానిస్తారు, వాళ్ళందరూ కలిసి చెలో చెరో ఒక చేతులేస్తే మన హైదరాబాదు ఇంకా మంచిగా డెవలప్ అయ్యిద్ది. ఎందుకంటే ప్రభుత్వం బాగా డెవలప్ చేస్తుంది, దానికి సంతోషము. ఇంకా పోతే మన ఎవరైతే ఇప్పుడు రోడ్లకెక్కి రచ్చరచ్చ చేసుకొని ఫ్యామిలీలు బయటకు వచ్చినారో వీళ్ళందరూ కూడా ఈ వైసీపీ వాళ్ళు కొంతమంది, అందరూ కాదు, మన రోజా గారు కానీ, ఇప్పుడు మన ఎవరు దువ్వాడ గారు కానీ, వీళ్ళందరూ కూడా రోడ్లెక్కి తిట్టుకునే బదులు వీళ్ళు డబ్బులు డొనేట్ చేయొచ్చండి, వీళ్ళకు తోచిన సాయం చేయొచ్చు. ఎందుకంటే రోజాక్క దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో మనందరికీ తెలిసింది. ఆమె మరి ఎక్కడా కూడా జస్ట్ పంచినట్లు కూడా ఎక్కడో కూడా మనకి న్యూస్ అయితే రాలేదు. పోగా మన కళ్యాణ్ గారిని అయితే ఆమె ఇష్టం వచ్చిన కూతలో మాట్లాడుతూ, అలానే మన టీడీపీ గురించి మాట్లాడుతూ వీడియో అయితే చేసింది. కానీ ఆమె వంతు ఆమె సాయం చేసినట్లుగా, ఆమె టీముని పంపించి సాయం చేసినట్లుగా ఎక్కడ చూడలేదండి. ఈ దిక్కుమాలిని దువ్వాడ ఉన్నారు కదా, ఈ దువ్వాడ భార్య ఎవరో కీపో ఎవరో మనకు తెలీదు, ఆమె వాణి వీళ్ళు కొట్టుకొని యూట్యూబ్ మొత్తం రచ్చ అవుతుంది. కానీ మరి అంత సంపాదించుకున్న ఆయన ఎక్కడ బయటికి రాలేదు. మరి అంబటి రాంబాబు గారు మరి ఎక్కడ ఆయన సాయం చేసినట్టు లేదు. మరి ఇంకా ఉన్నారు కదా నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎవరు కూడా మరి సాయం చేసినట్లయితే కనిపించట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకి ఎంతెంత తీసుకున్నారు, ఏమేమి తీసుకున్నారు అది అందరికీ తెలుసు.
ఇక్కడ నువ్వు ఎంత సంపాదించావు, నేను ఎంత సంపాదించావు అని కాకుండా మన వంతు మనం ప్రజలకి ఏమైనా, ఎందుకంటే లేనోళ్ళు ఎటు దానాలు చేయలేరండి, లేనోళ్ళు ఎటు వాళ్ళకి ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు గడపటమే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎటు సాయం చేయలేకపోవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళు ముందు ఐదు సంవత్సరాలు సంపాదించుకున్న వాళ్ళు కనీసం వంద మందికైనా యాభై మందికైనా సాయం చేస్తే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం. మరి వాళ్ళు ఎక్కడ సాయం చేసినట్లు న్యూస్ అయితే నేను చూడలేదు. హీరోయిన్లు కూడా కొంతమంది సాయం చేస్తే బాగుంటుంది. అలా అని ఎవరో ఒకరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తే ఈ దిక్కుమాలిన వాళ్ళు కామెంట్స్ ఎలా పెడతారంటే, ఇంతకు నువ్వు సాయం చేసావా, ఇంతకు నువ్వు చేసావా అని అంటే అందరూ చేయలేకపోవచ్చండి. ఇప్పుడు సాయం చేసే వాళ్ళు అయితే యూట్యూబ్లో వచ్చి వీడియోస్ చేసుకోలేరు కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏముంది, మాకు వాళ్ళంటే ఆ వరదల్లో ఉన్నారు, మాకు మామూలుగా ఉండి కూడా ఏమీ లేని స్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది నాలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళలో నేను కూడా ఒకదాన్నే. కానీ ఉన్న వాళ్ళు సాయం చేస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము. కొంతమంది నీకేమి ఉండదు, నువ్వు సాయం చేసావని నీకెందుకమ్మా అని అంటారు. కాకపోతే ఏంటంటే మన చెప్పాలి కాబట్టి అలా నాకు చెప్పాలనిపించిందండి, చెప్పాలి కాబట్టి చెప్పాలనిపించింది అనమాట. ఇంకా కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారండి, వాళ్ళు లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నారు. అందరూ డబ్బుల కోసమే వస్తున్నారండి, నేను కూడా డబ్బుల కోసమే వస్తున్నాను. కానీ చాలామందికి లక్షలు లక్షలు వస్తున్నాయండి. వాళ్ళు కూడా ఎంతో కొంత సాయం చేస్తే బాగుంటుంది. ఇక్కడ పెరుగు పెద్దమ్మ ఎవరైనా ఫాలో అవుతే తెలిసిద్దండి. ఆమె ఒక విజయవాడ ఆమె గురించి చెప్పిద్దండి. విజయవాడలో ఆమె కొన్ని సంవత్సరాలు ఉండి ఇప్పుడు వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి లక్షలు లక్షలు సంపాదించి అలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది వాళ్ళు వీడియోస్ ఏమి ఉండదు, ఓన్లీ ఫుడ్ వీడియోస్ ఉంటారు, కానీ లక్షలు లక్షలు వ్యూస్ వస్తాయి. అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంతో కొంత సాయం చేస్తే బాగుండిద్ది అనేసి నా అభిప్రాయం అండి. ఇంకా పోతే నేను ఎందుకు అసలు వీడియోలు ఏం చెప్పాలనుకున్నానంటే, ఈ యూట్యూబర్స్కి అసలుకి మరి బుర్ర ఎక్కడ పెట్టుకుంటారో కానీ అర్థం కాదండి. ఎందుకంటే ఇంకేదన్నా మాట అనాలంటే బాగోదని అంటలేదు. ఈ పిచ్చి వాళ్ళందరూ చెప్పేవాళ్ళనేనండి, అందరినీ కాదు. జ్యోతిష్కం గురించి యాడ్లు ఇస్తూ యాడ్ల మీద ప్రజలకు అది ఉపయోగపడుతుందో లేదా అని తెలియకుండా ఇష్టం వచ్చినట్లుగా గురూజీకి ఫోన్ చేయండి, వాళ్ళకి ఫోన్ చేయండి. మరి ఈ గురూజీలు అందరూ ఈ రోజున ఎక్కడికి వెళ్ళారు? మీరు గురూజీకి కాల్ చేయండి, మీ జాతకం మొత్తం చెప్తారు, శుభకార్యాలకైనా ఆ కార్యాలకి ఈ కార్యం అనేవాళ్ళు. మరి ఈ స్వామీజీలందరూ ఈ రోజున విజయవాడ అంత మునిగిపోతూ అంత ఆపదలో ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎందుకు హెచ్చరించలేదు ముందే? గవర్నమెంట్ని కానీ ప్రజలను కానీ వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? ఈ పిచ్చి యూట్యూబర్స్ కొంతమంది లేడీస్ అవి తీసుకొచ్చి వాళ్ళు కాల్ చేయండి అంటే వాళ్ళు లక్షలు లక్షలు అడిగి లక్షలు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇలాంటి పిచ్చి వాళ్ళందరూ కూడా ఆ యాడ్లు మానుకుంటే చాలా మంచిగా ఉండిద్ది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఎవ ఏ యాడ్లు పనిచేయవండి, ఎవరో పనిచేయడు. మంచి మంచి సాయం కోసం విజయవాడ మొత్తం ఎదురు చూస్తుంది. ఈ పిచ్చి యాడ్లు తీసుకొచ్చే వాళ్ళందరూ ఏం చేయాలో అర్థం కాదు.
నేను ఇందుకే వీడియో చేయాలనుకున్నానండి. ఇంకోటి వేణుస్వామి గారు, వేణుస్వామి గారు ప్రజల జాతకాలు చెప్తే, ప్రజలు కాదు ఓన్లీ యాక్ట్రెస్ జాతకాలు, హీరోయిన్ జాతకాలు చెప్పే వేణుస్వామి గారు మరి ఈ రోజున విజయవాడ అంత మునిగిపోయి అంత వరదలు వచ్చినప్పుడు ప్రజల్ని ఎందుకు హెచ్చరించలేదు, గవర్నమెంట్ని ఎందుకు హెచ్చరించలేదు? లేచినప్పటి నుంచి సమంత ఎలా అవుతుంది, రకుల్ ప్రీతి సింగ్ ఎలా అవుతుంది, మరి దేవరకొండ ఎలా అవుతారు, మరి పూరి జగన్నాథ్ ఎలా, ఇలా పేర్లు చెప్పుకుంటూ యాక్ట్రెస్ పేర్లు చెప్పే ఈయన మరి ఈ రోజున విజయవాడ కొట్టుకుపోతుంది, వి విజయవాడ కరువు వస్తుంది, విజయవాడ వరద వస్తుందని వాళ్ళు ఎందుకే గ్రహించాలి? ఎందుకంటే జ్యోతిష్యం అంటే మనకి గ్రహాలు అవన్నీ కూడా వాళ్ళు చదువుకొనే లేకపోతే ఏదో వాళ్ళు పూర్వం నుంచి అభ్యసించి ఉంటారు. మరి ఇలాంటివి చెప్పకుండా ప్రజలు ఇలా నష్టపోతారు. ఈ రోజున విజయవాడలో ప్రజల ఆస్తులు కానీ మరి ఇల్లు కానీ మరి ఎన్ని నష్టపోయారు, ఇంట్లో ఏమీ లేకుండా. మరి ఇవన్నీ గురించి ఈ జ్యోతిష్కులు కానీ వేణుస్వామి గారు కానీ ఎందుకు హెచ్చరించలేదు? ఈ రోజున హెచ్చరిస్తే మరి ఎవరు కనీసం ఒకటి రెండు కుటుంబాలైనా కానీ కా వాళ్ళు వాళ్ళు కాపాడుకున్న వాళ్ళు కదా, వాళ్ళకి ఏం కావాలో అది ఇంట్లో కానీ లేకపోతే ఏదైనా కానీ. కొంతమంది డబ్బు పోయి బంగారం పోయి వస్తువులు పోయి, నిన్నైతే ఒక వీడియోలో బీరువా మొత్తం ఖాళీ ఉంది, బట్టలు పోయి, మరి ఇంతమంది ఇన్ని కోల్పోతున్నప్పుడు మరి ఈ వేణుస్వామి గారు ఎక్కడ పోయారు? ఈయన మహా జా జాతకాలు చెప్తారు కదా, ముఖ్యమంత్రికి చెప్తారు, ప్రధానమంత్రికి చెప్తారు, రాహుల్ గాంధీకి చెప్తారు, మోడీ గారికి చెప్తారు. మరి ఈయన ఇంతమంది జాతకాలు చెప్పే ఈయన ఎక్కడో వాళ్ళ రాసులు తెలియదు, వాళ్ళు ఏంటో తెలియని ఈయన అందరికి చెప్పే జాతకాలు చెప్పే వేణుస్వామి గారు మరి ఈ రోజున ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని ఆయన ముందే ఎందుకు చెప్పటం లేదు? ఈ జ్యోతిష్కులు ఎందుకు చెప్పట్లేదు? ఇంకోసారి యాడ్లు ఇచ్చి.